Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఇంటింటి కథ పార్ట్ 5. రాత్రి హాల్లో కూర్చొని నవీన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు వరలక్ష్మి, రాజశేఖరం. నవీన్ ఇంటికొచ్చేసరికి బాగా ఆలస్యం అవుతుంది. ఏంటమ్మా, ఇంకా పడుకోలేదా?
లేదురా, నీతో మాట్లాడదామని నీకోసం ఎదురు చూస్తున్నాం.
ఏంటమ్మా, ఏం మాట్లాడాలి? నీ భార్య పద్ధతులేమీ బాగోటం లేదురా. ఓహో, వీళ్ళు చెల్లి గురించి మాట్లాడదాం అనుకుంటున్నారనుకుంటా. ఆల్రెడీ పల్లవి ఫోన్ చేసి జరిగింది మొత్తం నాకు చెప్పిన విషయం వీళ్ళకి తెలియక నన్ను అడుగుతున్నట్టున్నారు అని మనసులోనే అనుకున్న నవీన్, ఏమైంది నాన్నా
ఏమైందంటావేంట్రా? ఈరోజు నీ భార్య ఏం చేసిందో తెలుసా?
అంటూ ఉదయం జరిగిన మొత్తం విషయం గురించి చెప్తుంది వరలక్ష్మి. అది విన్న నవీన్, ఇందులో తప్పే ఉందమ్మా. నీ భార్య నీ చెల్లెల్ని పట్టుకుని అన్నేసి మాటలందని చెప్తే నువ్వు కూడా నీ భార్యని వెనకేసుకొస్తావేంట్రా? ఇందులో వెనకేసుకొని రావడం ఏముంది నాన్న? నా భార్య చెప్పిన దాంట్లో తప్పే ఉంది. పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళిపోయిన ఆడపిల్ల పుట్టింటి వాళ్లతో ఎంతలో ఉండాలో అంతలో ఉంటేనే మంచిది.
ఒరేయ్ ఏంట్రా నువ్వు కూడా ఇంతలా మారిపోయావు? నీ భార్య ఏది చెప్తే దానికి వత్తాసు పలుకుతున్నావే. తల్లిదండ్రుల మాటలు లెక్క చేయడం లేదు.
గదిలో నుండి చాటుగా ఇదంతా వింటున్న పల్లవి భర్త తనకి సపోర్ట్గా వాళ్ళ అమ్మా నాన్నకి ఎదురుగా మాట్లాడడం చూసి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. మరంతే కదమ్మా, ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములే కదా ముఖ్యం. అయినా కొత్తగా మాట్లాడుతున్నావేంటమ్మా? నాన్న కూడా నిన్ను పెళ్లి చేసుకున్నాక నానమ్మ మాట పెడచెవిన పెట్టి నీ మాట వినలేదా? ఇప్పుడు నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. అది మీకెందుకు నచ్చటం లేదు? ఆ ప్రశ్నకి బిత్తరపోయారు రాజశేఖరం, వరలక్ష్మి. ఒరే, నీలాగా నేను నా తల్లినేవి నిర్లక్ష్యం చేయలేదురా. తల్లిని భార్యని ఇద్దరినీ సమానంగానే చూసుకున్నాను. అవును మరి, మీరు వాళ్ళిద్దరినీ ఎంత సమానంగా చూసుకున్నారో నేను కళ్ళారా చూశానులే నాన్నా.
ఏమిట్రా నువ్వు కల్లారా చూసింది? నువ్వు చూసింది నీకు తెలిసింది ఆవగింజంత, తెలియంది కొండంత. మీ నానమ్మ నన్ను ఎన్ని బాధలు పెట్టిందో నీకేం తెలుసు?
ప్రతి వాళ్ళు వాళ్ళ తప్పులు బయటకు కనిపించకుండా కప్పిపుచ్చుకోవడానికే ప్రయత్నిస్తారులేమ్మా. నానమ్మ ఇప్పుడు లేదు కాబట్టి మీరేం చెప్పినా అదే నిజమని నేను నమ్ముతాననుకోకు. మీరు మాటలు మార్చినంత మాత్రాన నిజాలు అబద్ధాలైపోవు. ఒరే, నీ పెళ్ళం నీకేదో మందు పెట్టినట్టుందిరా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. అయితే అప్పుడు అమ్మ కూడా మీకు మందు పెట్టిందా నాన్న? అందుకే నానమ్మ మాట వినకుండా అప్పుడు అమ్మ మాట విన్నావా?
కన్న తల్లిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా?
మరి కోడల్ని పట్టుకొని నాన్న మాత్రం అలా అనొచ్చా అమ్మా?
నువ్విలా మారిపోతావని మేమసలు కల్లో కూడా అనుకోలేదురా. నా కొడుకు ఎప్పుడూ నా మాట జవదాటడు అనుకున్నాను. నా నమ్మకాన్ని వమ్ము చేశావు.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నాన్న మాత్రం నీ మాట వినాలి, నేను మాత్రం నా భార్య మాట వింటే తప్పు. ఇదెక్క న్యాయమమ్మా? నీకు ఎటు అనుకూలంగా ఉంటే అటువైపు మాట్లాడుతున్నావు. ఒరేయ్, నీ భార్య నీ చెల్లిని ఒక్క మాట అనిందని అడిగితే అదంతా వదిలేసి మమ్మల్ని ఎన్ని ఆరాలు తీసి ప్రశ్నలేస్తున్నావా? నాన్న, నువ్వు నానమ్మని పట్టించుకున్న దాంతో పోలిస్తే నేను నిన్ను చాలా బాగానే పట్టించుకుంటున్నాను. అమ్మా, నువ్వు నానమ్మని చూసిన దాంతో పోలిస్తే నా భార్య నిన్ను చాలా బాగా చూసుకుంటుంది. అందుకు ఇద్దరూ సంతోషించండి. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి అర్థం పర్థం లేని పంచాయతీలు ఇంట్లో పెట్టకండి అని కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు నవీన్. నవీన్ అన్న మాటలకి కోపం వచ్చిన రాజశేఖరం వరలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. మరునాడు నవీన్ పొద్దున్నే బయలుదేరి షాప్కి వెళ్ళిపోతాడు. పల్లవి మాత్రం హాల్లో కూర్చొని టీ తాగుతూ ఉంటుంది. అప్పుడే బ్యాగులవి తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి బయలుదేరతారు రాజశేఖరం వరలక్ష్మి. అది చూసిన చిన్న మనవడు,
ఎక్కడికి నానమ్మా? బ్యాగ్ తీసుకుని బయలుదేరారు. ఏ ఊరు వెళ్తున్నారు? మీ మేనత్త దగ్గరికి రా. మాకు ఇంట్లో విలువ లేదు కదా, అందుకే మాకు విలువున్న దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
ఆ పక్కనే ఉన్న పెద్ద మనవడు, అయితే మేము వస్తాం మీతో పాటు నానమ్మా. వద్దులేరా, మీ అమ్మా నాన్న మమ్మల్ని తిడతారు
ఒరే, మీ అమ్మ నాన్నకి ఎలాగో మా మీదన ప్రేమ గౌరవం లేదు. కనీసం మీరైనా ఈ నానమ్మ తాతయ్యని గుర్తు పెట్టుకోండ్రా
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. పల్లవి మాత్రం ఇదేమీ పట్టనట్టు చూడనట్టు తన మానాన్న తాను టీ తాగుతూ ఉంటుంది. రాజశేఖరం వరలక్ష్మి కూడా పల్లవిని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనుకోకుండా తల్లి తండ్రి రావటం చూసిన స్వప్న సంతోషపడుతూ,
అమ్మా నాన్న, ఇదేనా రావడం? అవునమ్మా, రండి కూర్చోండి
అని స్వప్న అనటంతో హాల్లో సోఫాలో కూర్చుంటారు రాజశేఖరం వరలక్ష్మి.
ఏంటమ్మా వస్తున్నామని ఒక్క మాటనే చెప్పలేదు. ఎన్నిసార్లు మా అత్తింటికి రమ్మని పిలిచినా రాలేదు. ఇప్పుడేంటమ్మా ఒక్క ఫోన్ కూడా చేయకుండా సడన్గా వచ్చేశారు?
ఏం చెప్పమంటావమ్మా, మీ అన్నయ్య వదినా చేసిన పనికి ఇలా రావాల్సొచ్చింది
ఏమైంది నాన్నా?
అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు రాజశేఖరం. అది విన్న స్వప్న,
అలాగా, పోనీలే, వాళ్ళకి బుద్ధొచ్చి మిమ్మల్ని రమ్మని పిలిచే వరకు నా దగ్గరే ఉండండి. మీ అత్త నిన్నేమనదు కదా. మామూలుగా అయితే అంటుంది, కానీ బహుశా ఇప్పుడు మీరున్న పరిస్థితిని అర్థం చేసుకుని ఇంతకు ముందెప్పుడూ కూడా మీరు మా ఇంటికి రాలేదు కాబట్టి ఏమీ అనకపోవచ్చులే అమ్మా. ఏమో ఆవిడగారి పొగరు చూస్తే నా కోపం నా శలానికి పాకుతుంది.
అప్పుడే హాల్లోకొస్తారు స్వప్న అత్తగారు రాజేశ్వరి, మామగారు కృష్ణమూర్తి. వాళ్ళని చూసిన రాజశేఖరం వరలక్ష్మి లేచి నిలబడతారు.
బాగున్నారా వదినగారు?
బావున్నారా బావగారు అని అడగటంతో రాజేశ్వరి కృష్ణమూర్తి కూడా గర్వంగా సోఫాలో కాలు మీద కాలేసుకొని కూర్చొని కనీసం రాజశేఖరం వరలక్ష్మి మొహాలైనా చూడకుండా
బాగానే ఉన్నాం
అంటూ పొగరుగా సమాధానం చెప్తారు వాళ్ళిద్దరూ.
వియ్యంకుడు వియ్యపురాలి ప్రవర్తనకు చాలా చిన్నతనంగా అనిపిస్తుంది రాజశేఖరానికి, వరలక్ష్మికి. అత్తమామలు తన తల్లిదండ్రుల్ని లెక్క చేయకపోవటంతో స్వప్నకి కూడా బాధనిపిస్తుంది
దీని అదృష్టం బాగుంది. ఈవిడ గారి కొడుకు ఆవిడ మాట వింటుండేసరికి బాగా సాగించుకుంటుంది. అలా కాకుండా దాని కొడుకు కూడా పెళ్ళం మాట వినేవాడయ్యున్నట్టయితే నా కొడుకులాగానే దీనికి కూడా మాగతే పట్టేది. నా కూతురు చేత దీన్ని ఒక ఆట ఆడిచ్చేదాన్ని. కర్మ, దాని అదృష్టం అలా ఉంది, నా దురదృష్టం ఇలా ఉంది
అని అనుకుంటుంది వరలక్ష్మి.
కూలివాళ్ళు యజమాని ముందు నిలబడినట్టు అలా నిలబడ్డారే, కూర్చోండి
అని వెటకారంగా అంటుంది రాజేశ్వరి. ఆ మాటకు అవమాన భారంతో ఏమీ మాట్లాడలేక కూర్చుంటారు వరలక్ష్మి, రాజశేఖరం.
యాయ్ స్వప్న, వెళ్ళి కాఫీ తీసుకురా. అలాగే అత్తయ్య.
అని స్వప్న లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నతో కలిపి నలుగురికి కాఫీ పెట్టి తెస్తుంది.
మేమిద్దరమే కదా, నాలుగెందుకు తెచ్చావు? అంటే మా అమ్మ నన్ను కూడా వచ్చారు కదా అని. అది ముందు నన్ను అడిగి నేనివ్వమంటే అప్పుడు ఇవ్వాలి. నీ సొంత పెత్తనమేంటి? అర్థమైందా? అలాగే అత్తయ్య.
రాజేశ్వరి తమని అంత హీనంగా చూడ్డం చాలా బాధనిపిస్తుంది వరలక్ష్మికి, రాజశేఖరానికి.
సరే, ఇప్పుడు చెబుతున్నాను, ఇవ్వు
అని రాజేశ్వరి అనటంతో స్వప్న తల్లిదండ్రికి కాఫీ ఇస్తుంది. పౌరుషానికి పోయి కాఫీ వద్దంటే ఎక్కడ వియ్యపురాలు రచ్చ చేస్తుందోనని ఇక చేసేదేమీ లేక కాఫీ తీసుకొని తాగుతారు వరలక్ష్మి, రాజశేఖరం. కాసేపు అక్కడే కూర్చొని కాఫీ తాగి ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతారు రాజేశ్వరి, కృష్ణమూర్తి. రాజేశ్వరి, వియ్యంకుణ్ణి వియ్యపురాలిని నువ్వు మరీ అవమానంగా చూసావు, అది పద్ధతి కాదేమో.
నాకు తెలుసండి, కానీ వాళ్లతో అలా ఉండకపోతే నెత్తి నెక్కి కూర్చుంటారు. మీకు తెలియంది కాదు కదా, ఆ వరలక్ష్మి తన కూతురికి నానా మాటలు నూరుపోసి మన వాడిని ఎలాగైనా కూతురు చెప్పు చేతల్లోకి తీసుకుని మనల్ని ఒక ఆట ఆడించాలని ఎప్పటినుంచో గోతికాడిన అక్కలాగా కాచుకొని కూర్చుంది. అందుకే నాకామంటే ఒళ్ళు మంట. ఆవిడ కూడా కూతురికి మంచి చెడు చెప్పి అత్తమామలతో కలిసిమెలిసి ఉండాలని చెప్పే మంచి మనిషి అయితే నేను కూడా ఆవిడ గౌరవం ఇచ్చేదాన్ని.
అవును, అది నిజమే. వాళ్ళ బుద్ధి మారదు. మనవాడికి పెళ్ళైనప్పటినుంచి చూస్తున్నాంగా.
అందుకే నేను కూడా వాళ్లతో అలా ప్రవర్తించేది.
ఛా, అనవసరంగా ఇక్కడికొచ్చా. ఏం జరిగినా మన ఇంట్లో మనం ఉంటేనే మనకి మర్యాద.
కూతురింట్లో జరిగిన అవమానం కన్నా కొడుకు కోడల చేత మాటలు పడ్డమే మంచిది. నన్ను క్షమించండమ్మా, క్షమించు నాన్న.
నువ్వేం చేస్తావులే తల్లి, సర్లే మేం బయలుదేరుతున్నా
కన్నవాళ్లకి తృప్తిగా ఒక పూట భోజనం కూడా పెట్టలేకపోతున్నాను
అని ఎంతో బాధపడుతుంది స్వప్న.
బాధపడకమ్మా, నీకు మంచి రోజులు వస్తాయి. మీ ఆయన నీ చెప్పు చేతల్లోకి వస్తాడు. అప్పుడు చెప్తాను మీ అత్త సంగతి.
అక్కడి నుంచి వెళ్ళిపోతారు వరలక్ష్మి, రాజశేఖరం. కూతురు ఇంటి నుండి బస్టాండ్ వరకు వచ్చేసిన వరలక్ష్మి, రాజశేఖరం,
యామయ్యా, ఇప్పుడు ఏం చేద్దాం?
చేసేదేముంది, తిరిగి మన ఇంటికి వెళ్ళిపోవటమే.
వాళ్ళు పిలవకుండా మనం పోతే మనకి మర్యాద ఉండదు. ఎన్ని మాటలన్నా ఎన్ని గొడవలు పడినా పోయి పోయి మళ్ళీ వాళ్లే తిరిగి వస్తారులే అని కొడుకు కోడలు మనల్ని చులకనగా చూస్తారు. ఇప్పుడు మనం కాస్త బెట్టు చేస్తేనే వాళ్ళకి మన విలువ తెలుస్తుంది. ఇంకోసారి అలా నోరు జారి మాట్లాడకుండా ఉంటారు.
నువ్వు చెప్పింది అక్షరాల నిజమే. అలాగే చేద్దాంలే. వాళ్ళకే వాళ్ళు ఫోన్ చేసి పిలిచే వరకు వెళ్ళేదే లేదు.
ఒకవేళ వాడు ఫోన్ చేయకపోతే అసలు ఈ రాత్రికి ఎక్కడుండాలి?
అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే. నువ్వన్నట్టే ఒకవేళ వాడు ఫోన్ చేయలేదనుకో, ఈ దగ్గరలో ఉన్న ఎవరో ఒక చుట్టాలింటికి వెళ్దాం. ఒక్క పూటకి ఎవరు కాదంటారు అని బస్టాండ్లోనే కూర్చుని ఉంటారు ఇద్దరు.
సరే
రాజశేఖరం తన కొడుకు ఫోన్ చేస్తాడేమోనని మాటిమాటికి ఫోన్ చూసుకుంటూనే ఉంటాడు. సాయంత్రం షాప్ నుండి ఇంటికొచ్చిన నవీన్కి జరిగిన విషయం చెప్తుంది పల్లవి.
ఏవండి, మీ అమ్మా నాన్న అలిగి మీ చెల్లెల వాళ్ళ ఇంటికి వెళ్లారు.
పోతే పోని, వాళ్ళని బ్రతిమిలాడేదేమీ లేదు.
అలా అనుకుంటే నష్టపోయేది మనమే.
మనకి నష్టమే ఉంది.
అత్తయ్య మావయ్య ఉంటే మన పొలం చేస్తారు, దానిపైన డబ్బులు వస్తాయి. పైగా పొలం వాళ్ళ పేరు మీద ఉంది. ఇప్పుడు వాళ్లే లేకపోతే అన్ని విధాలా నష్టపోయేది మనమే.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ప్రతిదీ నేనే చెప్పాలా? మీకై మీరు ఆలోచన చేయరా?
నీతో పెళ్ళైనప్పటి నుంచి నా బ్రెయిన్ని నేను వాడడం మానేశానులే. నీ బ్రెయినే నా బ్రెయిను.
వెంటనే మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సారీ చెప్పి ఇంటికి తీసుకురండి.
సరే అని చెప్పి ముందుగా చెల్లెలు స్వప్న ఇంటికి వెళ్తాడు నవీన్. కానీ అమ్మా నాన్న అక్కడ లేరని తెలుసుకుని బయటకొచ్చి రాజశేఖరానికి ఫోన్ చేస్తాడు. కొడుకు నుండి ఫోన్ రావటం చూసి ఊపిరి పీల్చుకుంటాడు రాజశేఖరం. రాజశేఖరం ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నాన్నా, ఎక్కడున్నారు? మేమెక్కడ ఉంటే నీకెందుకు లేరా, ముందు మీరింటికి రండి. మేము రాం. ప్లీజ్ నాన్న, ముందు మీరింటికి రండి. ఏదన్నా ఉంటే మీరింటికొచ్చాక మనం కూర్చొని మాట్లాడుకుందాం అంటూ బ్రతిమిలాడుతున్నట్టుగా మాట్లాడతాడు నవీన్. సరే వస్తున్నాన్లే, నువ్వు ఫోన్ పెట్టే అని చెప్పి ఇంటికి వెళ్తారు వరలక్ష్మి రాజశేఖరం. అప్పటికే నవీన్ కూడా ఇంటికొచ్చేసి ఉంటాడు. అత్తగారిని మామగారిని చూసిన పల్లవి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మా నాన్న, రాత్రి ఏదో చికాకు మైండ్లో ఉండి కోపంలో ఏదో అనేశాను. ఆ మాత్రం దానికి మీరిద్దరూ అలిగి ఇంటి నుంచి వెళ్ళిపోతే ఎలా? నన్ను క్షమించండి.
అత్తయ్య మామయ్య, మీరే ఈ ఇంటికి పెద్ద దిక్కు. అలాంటిది మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఎలా చెప్పండి? నేను కూడా మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. మేం వెళ్ళేటప్పుడు నువ్వు హాల్లోనే ఉన్నావు కదమ్మా కోడలా. ఈ మాట ఏదో అప్పుడే అని ఉంటే బాగుండేది కదా. మేం వెళ్ళేవాళ్ళం కాదు కదా.
ఆ క్షణం మీరలా వెళ్ళిపోతుండడం నాకు కూడా నచ్చలేదత్తయ్య. కోపం వచ్చింది, అందుకే మౌనంగా ఉండిపోయాను. అన్నీ తెలిసిన పెద్దవాళ్లు మీరే అర్థం చేసుకోకుండా అలిగి వెళ్ళిపోతున్నారు. అలాంటిది మీకంటే చిన్నదాన్ని నేనలా చేయడంలో ఆశ్చర్యమేముంది చెప్పండి.
కొడుకు కోడలు తమ ముందు అలా తగ్గి మాట్లాడేసరికి వరలక్ష్మి రాజశేఖరం కూడా సర్లే ఈసారికి అయిందేదో అయింది అని సరిపెట్టుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.